అంటే ఎంత గొప్ప స్తోత్రమో చూడండి ఎలా పూర్తి చేస్తున్నారో యథామాత స్థనాంధాం శిశువునాం శైశవే సదా అంటే పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డన్ని బ్రతికించగలిగిన శక్తి ప్రపంచమునందు అమ్మ పాలు తప్ప వేరొకటి లేదు ఈ లోకమునందు నేను సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యము తప్ప వేరొక దిక్కు లేదు అందుకని ఐశ్వర్యము ఉండవలసినదే ప్రయత్న పూర్వకంగా నిరసించకూడదు అమ్మవారి యొక్క దృష్టిలోంచి ఐశ్వర్యం కురి అటువంటి చూపులు చూస్తూ అమ్మవారు మళ్ళీ పాలసముద్రము నుండి చెలువంబుల మొదలి టెంకిసిరి పుట్టెన్రుపా ఆ లక్ష్మీదేవి ఆవిర్భవించినది ఇప్పుడు పుట్టగానే ఆ తల్లి యవ్వనంలో పుట్టి ఇంద్రుడు వెంటనే స్థాపనం చేసి అమ్మవారిని ఆ దర్శనం చేసి చే చెప్పినటువంటి స్తోత్రం భాగవతంలో లేదు కానీ దేవి భాగవతంలో ఉంది దానికి పెద్దలు ఒక మాట చెప్తారు ఈ స్తోత్రాన్ని తెలిసి కానీ తెలియక కాని ఎవరైనా కొన్ని రోజుల నియమం ఉంది చేస్తే వాడికి ఎంత ఐశ్వర్యం వెళ్ళిపోతుందంటే వాడు భూమండలాన్ని శాసించే చక్రవర్తిత్వానికి వెళ్ళిపోతాడు తెలిసో తెలియకో చేసిన వాళ్లే అటువంటి ఐశ్వర్యవంతులు అయ్యారు పక్కన నారాయణ భక్తితో కలిస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం వస్తుంది సరే అందుచేత అటువంటి తల్లి ఆవిర్భావాన్ని ఇవాళ మనం అందరం మనస్సులో దర్శనం చేసి తెల్లటి చీర కట్టుకుని పచ్చటి ముఖంతో బంగారు రంగుతో మిరిసిపోతూ నల్లటి జుత్తుతో కబరీబంధం నిండా చెంగల్వ పూలు ఆ తర్వాత చక్కటి సంపంగి పూలు మల్లెపూలు జాజి పూలు అలంకారం చేసుకుని మెడ నిండా హారాలు వేసుకుని ఇలా చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ వరదముద్ర పట్టి నీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ అభయం ఇస్తూ రెండు పాదములు ఇలా కలిపి పద్మాసనం వేసుకుని అయ్యో బిడ్డలందరూ నా పాదాలు చూ చూడాలనుకుంటున్నారని మన కోసమని అమ్మవారు తన కుడి పాదాన్ని కిందికి చాపి ఆ పచ్చటి పాదం ఎర్రటి వేళ్ళు తెల్లటి గోళ్ళు దానికి అలంకారం చేయబడిన పసుపు చుట్టూ ఉన్న లత్తుక అమ్మ పాదాల మీద పూజ చేయబడిన పువ్వులు ఆ పువ్వులకి శిరస్సు వంచి ఆ పాద పద్మములకు నమస్కరిస్తూ మనం అందరం కలిసి ఒక్కసారి దేవీ భాగవతాంతర్గతమైనటువంటి ఆనాడు ఇంద్రుడు చేసినటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని చెప్తాను అందరూ కూడా పరమ భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ ప్రార్థనా శ్లోకాన్ని చెప్పండమ్మా నమ కమల నారాయణ్యై నమో నమ కృష్ణ ప్రియాయ నీటిలో ఉండేటటువంటి కప్పలు పాలసముద్రంలోంచి పైకి లేచాయి అన్నారు క్షీరసాగర మధనంలో ఇందాక చెప్పాను కదా అందుకని ఇవాళ కప్ప రూపంలో వచ్చి శ్రీమన్నారాయణుడు వేదిక ముందుకు వచ్చి మరీ దర్శనమిస్తున్నాడు చూడండి క్షీరసాగర మధనం అవగానే నాకైతే ఆయన నోరు ఇలా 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 అనడంలో కూర్మం ఆ రోజున ఇలాగే సుమా అని చెప్పడానికి వచ్చాడా అన్నట్టుగా మహానుభావుడు ఇవాళ నారాయణుడే వచ్చాడు అమ్మవారి స్తోత్రం చేసేటప్పటికీ ఒరే నేను మీ అందరికీ ప్రత్యక్ష దర్శనం ఇస్తున్నాను క్యాంప్ చేశాడన్నావు కదా ఇదిగో మీకు దర్శనం ఇస్తున్నానని కనబడ్డాడు కానీ ఉపన్యాసం అయిన తర్వాత ఆయన మీద పడిపోయి నమస్కారాలు చేసేయకండి ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది చల్లని వాడు కదా మీకు చెప్పాను కదా ఎన్ని కష్టాలున్నవాడు ఆయన్ని పుట్టుకుంటే చల్లగా ఉంటుందండి కప్ప చల్లగా ఉంటుందండి కప్ప రూపంలో వచ్చాడు నీళ్లలో ఉండగలడు భూమి మీద ఉండగలడు ఉభయచరంగా వచ్చాడు నా స్వామి దర్శనంగానే నేను భావించి నమస్కరిస్తూ నమక్కమలవాసిన్య నారాయణ్యై నమో నమ కృష్ణ ప్రియాయ సతతం మహాలక్ష్మి నమో నమ पद्मपत्रेक्षणायै च पद्मास्यायै नमो नमः पद्मासनायै पद्मिन्ये वैष्णव्यै च नमो नमः सर्वसंपत्स्वरूपिण्यै सर्वाधारायै नमो नमः प्रदात्री च हर्षदात्र्यै नमो नमः कृष्णवक्षस्थितायै च कृष्णेशायै नमो नमः चन्द्रशोभास्वरूपायै रत्नपद्मै च शोभने सम्पत्त्वधिष्ठा तु देव्यै సంపత్ాతృవ్య సంపత్తికి అధిష్టానమైనటువంటి దేవత ఐశ్వర్యమునివ్వగలిగినది సంపత్ అధిష్టాతృవ్యై మహాదేవ్యై నమో నమ నమో బుద్ధిస్వరూపాయ బుద్ధిదాయ నమో నమ శిశూనాం శైశవే సదా అంటే ఎంత గొప్ప స్తోత్రమో చూడండి ఎలా పూర్తి చేస్తున్నారో యథామాత ధానాం శిశూనాం శైశవే సదా అంటే పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డన్ని బ్రతికించగలిగిన శక్తి ప్రపంచమునందు అమ్మ పాలు తప్ప వేరొకటి లేదు ఈ లోకమునందు నేను సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యము తప్ప వేరొక దిక్కు లేదు అందుకని ఐశ్వర్యము ఉండవలసినదే ప్రయత్న పూర్వకంగా నిరసించకూడదు తృప్తి ఉండాలి అందుకని అమ్మ ఆనాడు బిడ్డడైనందుకు వాత్సల్యముతో అమ్మ పాలిచ్చి బ్రతికించినట్టు లోకములకు తల్లివైన నువ్వు కూడా దయతో మాకు ఐశ్వర్యమునిచ్చి కాపాడు ఎంత గొప్ప మాటతో పూర్తి చేశాడో చూడండి ఇంద్రుడు శిశూనా శైశవే సదా తర్వదా మాత సర్వాం సర్వూపత అలా అమ్మా అందరినీ నువ్వు కాపాడి రక్షించు అమ్మ స్తోత్రంలో ఒక గమ్మత్తుంది మీరు గమనించారో లేదో ఆ తల్లి ఏమి చెయ్యగలదు అంటే నారాయణ్యై నమో నమ అటువంటి తల్లి మనకి హరి భక్తి ప్రదాత్రై చ హర్షదాత్రై నమో నమ విష్ణుభక్తిని ఆవిడే ఇచ్చి ఆనందమును కల్పిస్తుంది అందుకని ఇప్పుడు లక్ష్మి సంతోషించాలంటే మనం మళ్ళీ పదకొండు మార్లు ఏవి చెప్పాలి స్వామి నామని చెప్పాలి కదా అందుకని అవి కూడా చెప్పేసి వెళ్ళిపోదాం మనకి పెద్ద కష్టం ఏంటి పొంగిపోయి చెప్పేస్తాం మనం కదా అందుకని మీరేమనాలిందరి గోవిందరి అందుకని అనండి నిఖిల లోకేశరదాయక గోవిందోవి గోవింద పరమదయాలో గోవింద నందన గోవింద గోళనందన గోవిందరుమల వాసా గోవింద గోవిందరి గోవింద నందన గోవింద శ్రీనివాస శ్రీ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవిందరి గోవింద నందన గోవింద ఆనంద రూప హరి గోవిందోవిందరి గోకుల నందన గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోళనందన గోవింద శిష్ట పరిపాలక గోవింద గోవిందరి గోవిందోకుల నందన గోవిందురిత నివారణ గోవింద గోవిందరి గోవిందోకుల నందన గోవింద పాప విమోచన గోవిందోవిందరి గోవింద గోళ నందన గోవింద పుండరీకాక్ష గోవిందోవిందరి గోవింద గోళనందన గోవింద వజ్రమకుటధర గోవిందా గోవిందా హరి గోకులనందోవింద గోవర్ధన గోవింద గోవింద హరింద గో నందన గోవింద లక్ష్మీవల్ల గోవిందా గోవిందా హరి గోవిందా గోకుల నందన గోవింద మా రేపటి రోజు శనివారం రేపటి రోజు కోసమే రిజర్వ్ చేశాను అసలు ఆర్తి పడి